భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఐఎం కడప జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల మార్చి ఇరవై ఆరవ తేదీన పొద్దుటూరు పట్టణ కేంద్రంగా కడప జిల్లాలో రాష్ట్ర విభజన చట్టంలో షెడ్యూల్ పదమూడులో కనపరిచిన విధంగా ఉక్కు పరిశ్రమ నిర్మాణానికి చేసినటువంటి పార్లమెంటు రాష్ట్రపతి ఆమోదంతో తెలిపినటువంటిది కేంద్రంలో నరేంద్ర మోడీ నాడు ప్రతిపక్షంలో నేడు పాలపక్షంలో ఉండి దాన్ని నైతికంగా నిబద్ధత లేకుండా వ్యవహరిస్తూ ఉన్నారు. దానికి నిరసనగా ఈ సదస్సు ఇరవై ఆరు తేదీన మార్చి ప్రొద్దుటూరు కేంద్రంగా నిర్వహిస్తూ ఉన్నాం. రెండోది, కడప ఉక్కు పరిశ్రమ not feasibility అని చెప్పి నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం కేంద్ర మంత్రుల చేత అబద్ధాలు చెప్పించారు. సిపిఎం పార్టీ కడప జిల్లా కమిటీ స్పష్టంగా చెప్పదలుచుకుంది ఏమిటంటే, ఇక్కడ ఉక్కు పరిశ్రమ నిర్మాణానికి భూమి విశాలంగా అనువైందిగా ఉంది, నీరు పుష్కలంగా కృష్ణా వాటర్ ఉంది, అలాగే విద్యుత్తు పుష్కలంగా ఉంది, థర్మల్ విద్యుత్తు స్టేషను. అట్లాగే ఈ ఉక్కు పరిశ్రమ నిర్మాణానికి కావాల్సినటువంటి డోలామైట్ కానీ అట్లాగే ఇతర అనేక వనరులు పుష్కలంగా ఉన్నాయి. అట్లాగే ఇనప ఖనిజం సంబంధించి ఈరోజు నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో బళ్ళారిలో గ్రేడ్ వన్ ఇనుప ఖనిజం దొరుకుతా ఉంది. అలాగే మదనపల్లె, బయ్యారపు, అలాగే అనంతపురము, అనేక చోట్ల కర్నూలు జిల్లాల్లో సెకండ్ గ్రేడ్ ఇనప ఖనిజం దొరుకుతా ఉంది. కడప జిల్లాలో పెళ్లిమర్రిలో ఇనప ఖనిజం దొరుకుతా ఉంది. కాబట్టి అన్ని రకాలుగా అనువైనటువంటి ఉక్కు పరిశ్రమ నిర్మాణానికి కడప జిల్లా అనేటువంటిది ముందుగా కేంద్రంలో ఉన్నటువంటి గత కాంగ్రెస్ ప్రభుత్వం పార్లమెంటులో చర్చించే ఇక నిర్మాణం చేయదలుచుకునింది. ఆ రోజు పాలక పక్షంలో ఉన్న కాంగ్రెస్, ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీజేపీ రాతపూర్వకంగా ఈ యొక్క ఆ చట్టానికి ఆమోదం తెలిపాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ రోజు నాయకులుగా ఉన్నటువంటి వెంకయ్య నాయుడు, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి కూడా రాతపూర్వకంగా దీన్ని ఆమోదించారు. వాళ్ళ ముగ్గురికి ఒకరి రా ఉపరాష్ట్రపతి, ఒకరికి ముఖ్యమంత్రి, మరొకరు ముఖ్యమంత్రి పదవులు వచ్చాయి. కానీ కడప ఉక్కు పరిశ్రమ మాత్రం రాకుండా దాటవేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మూడోది, ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం కడప జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున గ్రామ గ్రామాన ఈ ఉక్కు పరిశ్రమ రాకుండా పోవటానికి కారణమైనటువంటి బీజేపీ, దాని మిత్రపక్షాలు, ఎన్డీఏ ప్రభుత్వం గుట్టు రట్టు చేయడానికి, బహిర్గతం చేయడానికి పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ తీసుకుంటా ఉంది. అందులో భాగంగానే మొదటి మెట్టుగా ఇప్పుడు క- పొద్దుటూరు కేంద్రంగా కడప ఉక్కు సదస్సును నిర్వహిస్తున్నాం. దీనికి ప్రజానుకూల మేధావులందరూ కూడా రాజకీయాలకు అతీతంగా వచ్చి పాల్గొని జయప్రదం చేయాలని, వాళ్ళ సలహాలు సూచనలు కూడా ఉద్యమ నిర్మాణానికి ఇవ్వాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. చివరిగా ఈ రోజు కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్నాయి. ఇప్పుడు ఉక్కు పరిశ్రమ కడపలో రావడానికి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. అలా రావడానికి గతంలో విశాఖ ఉక్కు కోసం ప్రతిపక్షంగా ఉన్నటువంటి తరిమెల నాగిరెడ్డి, ఎమ్మెల్యేలు, ఎంపీలందరూ రాజీనామా చేసి విశాఖ ఉక్కును సాధించారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన ఎమ్మెల్యేలు, ఎంపీలు రాజీనామాలు సమర్పించి కడప ఉక్కును సాధించాలని చెప్పి సిపిఎం పార్టీ కడప జిల్లా కమిటీ డిమాండ్ చేస్తా ఉంది. కాబట్టి ఈ ప్రజా యొక్క సమస్యను ఈ రాయలసీమ నడిబొడ్డినటువంటి కడప జిల్లాలో భారీ ఉక్కు పరిశ్రమ నిర్మించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే రాయలసీమలో ఉన్నటువంటి యువతి యువకులకు ఉపాధి, ఉద్యోగ అవకాశాల కోసం ఇది ఉక్కు పరిశ్రమ నిర్మాణం కావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. దీనికి ఈ రాయలసీమలో ఉన్నటువంటి యువతి యువకులందరూ కూడా ఎర్రజెండాను తీసుకొని గ్రామ గ్రామాన కదిలి ఈ రోజు ఉక్కు ఉద్యమాన్ని ఆ, ముందుకు తీసుకుపోవాలని చెప్పి మేము నేటి యువతి యువకులందరికీ కూడా మేము ఆ, అప్పీల్ చేస్తా ఉన్నాం. వారందరూ కూడా మేము చేసేటువంటి ఉద్యమానికి చేదోడు ఓదోడుగా వచ్చి నిలబడతారని చెప్పి ఆశిస్తా ఉన్నాం. జి చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప, పొద్దుటూరు.